శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మిఠాయి సిద్ధం చేసుకో బిడ్డా, నీకోసం గుడ్ న్యూస్ తీసుకువచ్చాను. నిన్ను వెతుక్కుంటూ ఒక అవకాశం రాబోతుంది, ఏమరపాటుగా ఉండొద్దు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, అసలు నీ జీవితంపై ఎందుకు అంత విరక్తి చూపిస్తున్నావు? నీ జీవితాన్ని హీనంగా నువ్వు ఊహించుకుంటే సరిపోతుందా బిడ్డా? నీ చుట్టూ ఉన్నవారిని ఒక్కసారి గమనించు. వారికి కూడా చెప్పుకోలేని సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ వారు ఉన్న దాంట్లోనే సంతోషం వెతుక్కుంటూ తృప్తిగా ఉండగలుగుతున్నారు. విరక్తిగా జీవితాన్ని వ్యక్తపరుస్తూ ఉంటే నష్టమే తప్ప ఎలాంటి లాభం ఉండదు తల్లి. సంతోషాన్ని వెతుక్కుని వెతుక్కుని చూడగలిగితే నిన్ను కష్టపెట్టేటటువంటి ఏ సమస్య అయినా సరే నీ సంకల్పం ముందు చాలా చిన్నదవుతుంది. కష్టం వచ్చిందని నిన్ను నువ్వే నిందించుకుంటే ఇంకా ఇంకా బాధ పెట్టుకుంటూ ఉంటావా చెప్పు? నాకు నా సాయిబాబా ఉన్నారని ధైర్యం చెప్పుకో బిడ్డా. సాధించిన వారు గొప్ప, అలాగే బాధపడ్డం గొప్ప విషయం కాదు తల్లి. బాధను తట్టుకుని నిలబడ్డమే చాలా గొప్ప విషయం. అలాగే బంధాలు కూడా వాటిని చాలా జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి బిడ్డా. మీ ఇంట్లో నేను ఉన్నాను, కానీ నువ్వు అసలు చూడలేకపోతున్నావు బిడ్డా. ఎక్కడెక్కడో నన్ను వెతుకుతున్నావు. నీ sai ఏదైనా చేయగలడని పరిపూర్ణంగా నువ్వు నమ్మడం లేదు బిడ్డా. ఆయన్ని నమ్మితే చాలు, చనిపోయినటువంటి వ్యక్తులను కూడా తిరిగి బ్రతికించగలడనే నమ్మకం నీలో ఉండి ఉండాలని sai సచ్చరిత్రలో లీలల్లో ఎన్నో ఉన్నాయి. వాటిని ఒక్కసారైనా చదివావా? చదివితే ఈ sai అంటే ఏంటో నీకు ఖచ్చితంగా అవగతమవుతుంది బిడ్డా. నీకు కష్ట పరిస్థితుల్లో భగవంతుడు నీకు ఏ సహాయం చేయలేదనుకుంటున్నావా? ఏ సహాయం చేయకుండానే ఈరోజు ఇన్ని సమస్యలతో నువ్వు ఎదురుపడి నిలబడి పోరాడగలిగావా బిడ్డా?
పిలిచిన వెంటనే పలికేటటువంటి నీ సాయిని విడిచిపెడుతున్నావా బిడ్డా? నాపైన అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నావు, అపనమ్మకాన్ని పొంది ఉన్నావు బిడ్డా. అష్టైశ్వర్యాలు పొందే రోజు చాలా దగ్గరలోనే ఉంది. ప్రతి నిత్యం కూడా ఆనందమేనమ్మా నీ జీవితంలో రాసిపెట్టి ఉంది. ఇక నుంచి దిగులు పడాల్సిన అవసరమే లేదు. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది నిన్ను వెతుక్కునే రోజు సమయం కూడా ఆసన్నమైంది బిడ్డా. నీ బాధల వలన నువ్వు ఎంతో అలసిపోయి ఉన్నావు అని నాకు తెలుసు. ఆ కోపంలో నన్ను ఏదైనా అంటున్నా కూడా నేను అసలు పట్టించుకోను బిడ్డా. నీ baba కేవలం మీ గెలుపును రుచి చూపించడానికే మొదట మీకు బాధ కలిగించేలా చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఎలాంటి యోగ్యత లేనిదే నువ్వు నా దగ్గరికి రావు, లేదంటే నా సన్నిహితాన్ని పొందుతావు బిడ్డా. పూర్వజన్మ పుణ్యఫలం నిస్వార్థమైనటువంటి భక్తి ఉంటేనే తప్ప నన్ను, నా ప్రేమను నువ్వు పొందగలిగావు. నీకొక ఉదాహరణ చెప్తాను విను. యుద్ధం మొదలైంది. నా వెనుక ఎంతోమంది ఉన్నారని దుర్యోధనుడు చూశాడు. నా వెనుక ఎవరున్నారని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నవాడు ఓడిపోయాడు, భగవంతుణ్ణి నమ్మినవాడు గెలిచాడు. ఇది నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా బిడ్డా? ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే ఉంది. భగవంతుడు ఎప్పుడు కూడా ప్రత్యేకమైనటువంటి బలాన్ని ఎవ్వరికీ ఇవ్వడు. మన బలాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటాడంతే. నీ జీవితంలో వద్దనుకుంటే పోయేది కాదు బిడ్డా, రాసుకుంటే వచ్చేది కాదు. అలాగే జీవితం మొత్తం కూడా కేవలం ఒక రంగస్థలం. నీవు, నేను ఇక్కడ అందరం కూడా పాత్రధారులమే. రాసేవాడు పైన ఉన్నారు, నటించేవారు మనతోనే ఉన్నారు. మీ సాయిలీలలో ఏమీ కూడా ఆకాశం నుంచి ఊడిపడేలా అద్భుతాలేమీ జరగవు. నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే ఆయన యొక్క దయ, కరుణ, రక్షణ అత్యంత సహజంగా నీకు అందేలా చేస్తాడు బిడ్డా. మనసుతో చూసే ప్రతి ఒక్కరిపై కూడా నా రూపం సజీవంగా కనిపిస్తుంది. నా భక్తులను రక్షించేందుకు నాకు అసలు రాత్రి పగలు అనే తేడా కూడా ఉండదు బిడ్డా. నేను సదా మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాను. నేను మిమ్మల్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఒంటరిగా విడిచిపెట్టను బిడ్డా. నేనెప్పుడు కూడా మీతోనే ఉన్నాను. మీ baba ఏమైనా చేయగలడు. ఆయనపై పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఉంచు బిడ్డా. sai ఒక అద్భుతమైనటువంటి శక్తి అని పరిపూర్ణంగా నువ్వు నమ్మితే చాలు. ఆయనపై నమ్మకాన్ని ఉంచితే చాలు. ఈ విశాల విశ్వంలో మీరు ఏం చేస్తున్నా నాకు ప్రతి ఒక్కటి తెలుసు బిడ్డా. అలాగే మీ మనసును కూడా పూర్తిగా చదవగలనని తెలుసుకో. మీకు అద్భుతమైనటువంటి సంఘటన జరిగి ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి ఒక మంచి శుభవార్త అయితే అందుతుంది. అంతవరకు నువ్వు నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ జీవితాన్ని నువ్వు అసలు దూషించుకోవద్దు. అలాగే ఎక్కువ నిరాశ కూడా చెందవద్దు. నువ్వు ఏమీ ఎవరికి కూడా హాని అయితే చేయలేదు కదా. అలాగే ఎవరి దుఃఖము కూడా కోరుకోలేదు.
ఎవరు నాశనం కూడా అంతకన్నా కోరుకోలేదు. మనస్ఫూర్తిగా ఈ సాయిని ఆరాధిస్తే నీకు కావలసింది అడిగావు తల్లి. నీ వల్ల ఎవ్వరు కూడా ఇప్పటి వరకు బాధపడలేదు. నీకు నువ్వుగా ఎవరు కూడా బాధ పెట్టలేదు. మరి ఇంకా ఎందుకు బిడ్డ నీ జీవితాన్ని నువ్వే బాధ పెట్టుకునేలాగా నీకు నువ్వే తక్కువ చేసుకుని వస్తున్నావు? నీ బాధ వలన మీరు బాగా అలసిపోయారని నాకు బాగా తెలుసు. ఈ బాధ కేవలం కొన్ని రోజులే బిడ్డ, కన్నీరు పెట్టుకోవద్దు. ఇప్పటికే చాలా ఎక్కువగా బాధపడ్డావు, నాకది అర్థమైంది. నీ జీవితం మొత్తం కూడా నాకు తెలుసు బిడ్డా. సదా నన్ను గుర్తించుకో. హృదయపూర్వకంగా నాపై నిండుగా నమ్మకాన్ని ఉంచు. అప్పుడు నీకు జరిగే మేలు గురించి ఎవ్వరూ కూడా ఊహించలేరు బిడ్డా. ఇన్ని రోజులు నీలా నువ్వే నీ మనసును ఓదార్చుకుంటూ గడుపుతున్నావు. baba, ఇదేనా నా పరిస్థితి అని ప్రతిరోజు కూడా మొరపెట్టుకుంటూ ఉన్నావు బిడ్డా. కాకపోతే నా నుంచి ఎలాంటి స్పందన రాలేదని భ్రమపడుతున్నావు. ఎక్కువగా ఆలోచించడం వల్ల నువ్వు అసలు ఏం చేస్తున్నావో కూడా నీకు అర్థం కావడం లేదు బిడ్డా. మీ ఆలోచనలే నిన్ను ప్రశాంతంగా ఉంచనివ్వకుండా చిత్రవదకి గురి చేస్తున్నాయి. ఆ ఆలోచనకు దూరంగా ఉండు. ప్రతిరోజు ఏదో ఒక మంచి పనిని నీకు నువ్వుగా నియమించుకో. ఈ రోజు నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, నీకు ఒక అమూల్యమైనటువంటి పనిలో విజయాన్ని ప్రాప్తిస్తుంది బిడ్డా. ఆ విజయం వల్ల ఇక నువ్వు వెనక్కి తిరిగి చూసుకునేటటువంటి అవకాశం కూడా ఇంక లేకుండా నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా నీ నుంచి దూరం అవుతాయి. ఏ సమయంలో అయినా సరే కావచ్చు. మంచి మనసుతో నిండినటువంటి ఆనందంతో నీ ముఖం ఎప్పుడు కూడా వెలుగు పంచేలా ఉంచాలే తప్ప నిరాశపడుతూ ప్రతిరోజు ఏడుస్తూ ఉండవద్దు బిడ్డా. నీకు కావలసినటువంటి ప్రశాంతమైన జీవితాన్ని నువ్వు పొందే విధంగా నేను అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాను. ఇక నుంచి నువ్వు ఏమీ కూడా ఆలోచించవద్దు, కేవలం భ్రమపడవద్దు. అలాగే నాపై అపనమ్మకాన్ని పెంచుకోవద్దు. నన్ను అర్థం చేసుకో చాలు బిడ్డా. నా sai నాకెందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే, లేదంటే నా పని పట్ల ఆయన ఎందుకు ఇలా అనవసరమైనటువంటి దూరం పెంచుతున్నాడని ఒక్కసారి నీ గుండెలపై చెయ్యి వేసుకుని ఆలోచించు. నాకు ఇప్పటి వరకు నా sai ఏమీ చేయలేదా? ఆయన చెయ్యకపోతే నేను ఇప్పటి వరకు ఇన్ని సమస్యలను ఎలా ఎదుర్కొన్నానని నీకు నువ్వుగా ఒక్కసారి అవగతం చేసుకో బిడ్డా. అర్థం లేని ఆలోచనలతో గడపవద్దు. అలాగే మంచిగా సమయాన్ని కేటాయించి ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా దానికి తగినటువంటి పనిని కేటాయించుకొని నీకు నువ్వుగా ఒక మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించు. అలాగే నీ దారికి ఎవరైనా అడ్డు వస్తే వారిని కూడా తరిమి వేస్తాను బిడ్డా. నువ్వు నన్ను నీ శ్రమను దృష్టిలో పెట్టి నన్ను మర్చిపోయినా సరే నేనేం బాధపడను. నా ఆలోచనలతో మాత్రం ఎప్పుడు కూడా నిత్యం కొలువై ఉంటావు. నీకు ఎప్పుడు కూడా ఏమివ్వాలో నాకు మాత్రమే తెలుసు బిడ్డా. మంచి ఆనందకరమైన శుభవార్త వినేందుకు సిద్ధంగా ఉండు. అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందించబోతున్నానమ్మా. ఏమరపాటుగా ఉండి అస్సలు వదులుకోవద్దు బిడ్డా.
అది ఏ రూపంలో అయినా సరే నీ దరికి వస్తుంది. కాబట్టి తప్పకుండా నీ సాయిపై నమ్మకంతో ఎదురుచూడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.